నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి
నెల్లూరు శాసనసభ్యులు కోటంరెడ్డి గారు చేస్తున్నారు. వారి చేతుల మీద ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరగబోతుంది. మలేషియా దిగిపోతున్నాం. నాలుగో daily draw daily draw daily డ్రాలో ఫస్ట్ నెల్లూరు అనేది మన శ్రీధర్ గారి చేతుల మీదుగా, కోటంరెడ్డి శ్రీధర్ గారి చేతుల మీదుగా విజేత పేరు తెలుసుకుందాం. మన రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ గారి చేతుల మీదుగా మూడవ మూడవ డ్రా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇప్పుడు తీస్తున్నారు. ఆ విజేత ఎవరు రెండు నిమిషాల్లోనే.
Harikrishna nine seven zero double four nine seven zero double four seven four five nine zero phone number. ఏం లేదమ్మా, మీకు CMR మాల్ నుంచి ఫోన్ చేస్తున్నాం. మీరు ఇక్కడ షాపింగ్ చేశారు. ఆ డ్రాలో మీకు మీ కుటుంబానికి ఇద్దరికి లక్కీ డ్రాలో మలేషియా టూర్కి సెలెక్ట్ అయ్యారమ్మా. మలేషియా మలేషియా విదేశాలకు టూరు సెలెక్ట్ అయ్యారమ్మా మీరు. అవునమ్మా. ఏమ్మా నిజంగా అమ్మా, అబద్ధం ఎందుకు చెప్తానమ్మా. నేను నా పేరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అమ్మా, ఎమ్మెల్యేనే. నేను డ్రా తీసేదానికి వచ్చా ఇక్కడికి. నా చేత్తో తీస్తే నా సంతోషం వేసింది మీకు వచ్చిన దానికి. ఇద్దరికి, ఎవరికైనా ఇద్దరికి, జెంట్స్కి కానీ లేడీస్కి కానీ ఇద్దరికి మలేషియా టూర్ విమానం టికెట్ల కాడి నుంచి, కారు టికెట్ కాడి నుంచి, ఫ్లైట్ టికెట్ దాకా అన్నీ, అక్కడ హోటల్ దగ్గర నుంచి అన్నీ కూడా CMR వాళ్ళే పెడతారమ్మా. మీకు వాళ్ళు ఫోన్ చేసి వివరాలు చెప్తారు, మీరు వచ్చి వాళ్ళు కలవచ్చు. తెలుసా CMR మాల్ ఎక్కడో తెలుసమ్మా? Nellore అమ్మా. Nellore ఎక్కడా? Nellore చాలా పెద్దది. కనకమాల్ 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 ఎదురుగా అది. నీ నీ పేరేం పేరమ్మా? నీ కాదమ్మా, దీంట్లో పేరు మోహన్ అని వచ్చిందమ్మా. మోహన్ ఎవరమ్మా? అదమ్మా, దానికేం తల్లి, ఇంకేం లేదా కొడుకు. అదేనమ్మా, మలేషియా ట్రిప్ సెలెక్ట్ అయ్యారు ఇద్దరు.
నేను నిజం తల్లి, ప్రామిస్ అమ్మా, దైవ సాక్షి అమ్మా, దైవ సాక్షి తల్లి, ఇంకేం కావాలి చెప్పు. నే నేను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అమ్మా, ఎమ్మెల్యేనమ్మా, అబద్ధం ఎందుకు చెప్తాను అమ్మా? మోహన్ ఏం చదువుతున్నాడమ్మా? మోహన్ ఏం చేస్తుంటాడమ్మా? ఐదో క్లాస్ ఇంట్లో ఉంటాడా? సరే సరే, ఒకసారి మీరు nellore వచ్చిన కలిస్తే ఇన్ని మీకు చెప్తారమ్మా వాళ్ళు. nellore నగరంలో C M R shopping mall నాణ్యతకి సరసమైన ధరలకి ఒక ప్రసిద్ధి. గత అనేక సంవత్సరాలుగా నెల్లూరుల నమ్మకాన్ని చూరగొన్నటువంటి ఒక నైపుణ్యత కలిగినటువంటి సంస్థ. ముఖ్యంగా వాసు గారు ఈ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని అంచెలంచెలుగా విస్తరించి ఈరోజు nellore జిల్లాలోనే C M R shopping mall అంటే ప్రజల్లో ఒక నమ్మకం, ఒక ఇష్టం. వారు ఏదైతే ఆ ఖాతాదారుల్ని ప్రోత్సహించేదానికి అనేక డ్రాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈరోజు ఏదైతే అనేక మిక్సీలు, గ్రైండర్ల దగ్గర నుంచి, స్కూటీ దగ్గర నుంచి, గత వారం కిలో వచ్చిన కారు దగ్గర నుంచి అవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. మాట చెప్పడమే కాదు, చెప్పిన మాట కట్టుబడి ఆ డ్రాలు నిర్వహించి నీతి నిజాయితీగా ఖాతాదారుల్ని ప్రోత్సహించే C M R shopping mall భవిష్యత్తులో మరింత ఎదగాలని చెప్పని అటు వాసు గారికి, అదేవిధంగా వారి స్నేహితులు పెంచలయ్య గారికి, వారికి నాకు ఇద్దరికి స్నేహితుడు సుబ్బన్న గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
nellore ప్రజానీకానికి మన సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ మా నూ క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి గిఫ్ట్లు ప్రదానం చేస్తానికి మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు విచ్చేశారు. వారికి మనకి మన క్రిస్మస్కి లక్కీ డ్రాలో విజేత పొందిన అనిఫ్ గారికి కారు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ నూతన సంవత్సరం మలేషియా ట్రిప్ ఒక జంటకి డ్రా తీయబడింది. డ్రా పేరు కే కే మోహన్ కే మోహన్ మరిపాడు ఆయనకి ఆయనకి గిఫ్ట్ వచ్చిందండి. అలాగే మన సూటి విజేతకు కూడా గిఫ్ట్లు ఇవ్వడం అయింది. అలాగే హోమ్ అప్లయన్సన్ గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. అలాగే మా నూతన సంవత్సరం సందర్భంగా మా చందన స్థాపించి యాభై సంవత్సరాలు అవుతుందండి. ఈ సందర్భంగా మేము ఈ నూతన సంవత్సరానికి నూతన సంవత్సరానికి సంక్రాంతికి అనేక ఆఫర్లు చాలా వన్ ప్లస్ వన్ కానీ వన్ ప్లస్ టూ కానీ అలాగే అతి తక్కువ ధరలతో మేము ఈ సంక్రాంతి సందర్భంగా మేము అందరికీ అన్ని రకాల ఐటమ్స్ టెక్స్టైల్లో కానీ రెడీమేడ్లో కానీ అలాగే బంగారాభరణాలు కానీ అన్ని రకాల వినూత్నమైన వెరైటీలు విస్తృత శ్రేణిలో ఈ పండగ ఈ సందర్భంగా మేము సేకరించడం జరిగింది.
C M R Chandana Sankranti, new year, Christmas సందర్భంగా ప్రవేశపెట్టిన ఎక్స్ప్రెస్ సేల్కి విశేష ఆదరణ కలిగిస్తున్న మా వినియోగదారులకు అభినందనలు తెలియజేస్తున్నాము. చందన సిఎంఆర్ అంటేనే ఒక బ్రాండ్. ఈ బ్రాండ్ని అత్యంత అద్భుతంగా విజయవంతం చేస్తున్నారు. ఈ ఈ పండగల సందర్భంగా మార్కెట్లో వేరే ఎన్నో షాపులు వచ్చినప్పటికీ సిఎంఆర్ చందన ప్రత్యేకత చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అత్యంత తక్కువ ధరలకే one plus one, one plus two, one plus three ఆఫర్లు ఉంటాయి. అదే కాకుండా నాణ్యమైన వస్త్రాలను అత్యంత తక్కువ ధరకు అందజేయడం చందన సిఎంఆర్ల ప్రత్యేకత. అంతేకాకుండా ఈ ఎక్స్ప్రెస్ సేల్ సందర్భంగా ప్రతిరోజు ఏడు గృహ ఐదు గృహోపకరణాలు నలభై ఐదు రోజుల పాటు ఇవ్వడం జరుగుతుంది. ఐదు వారాల పాటు స్కూటీ స్కూటీ టీవీఎస్ జస్ట్ స్కూటర్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక క్రిస్మస్ కార్ ఇవ్వడం జరిగింది. Next Malaysia trip, New York Malaysia ఒక జంటకు మలేషియా ట్రిప్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సంక్రాంతికి ఇంకో టీవీఎస్ టియాగో కార్ ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కీముని విజయవంతంగా అద్భుతంగా సింహపురి ప్రజలు ఆదరిస్తున్నారు.
C M R Chandana brothers లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు ఐదు వందల రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, T V S scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ నాలుగు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, జీన్స్ రెండు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ రెండు నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే, Killer, Oxember, Arrow, Spykar, U S Polo, Fox brandeds pi buy one get one, buy two get two, crush chiffon నూట తొంభై తొమ్మిది రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, పలాజో బాటమ్ నూట నలభై తొమ్మిది రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే, బాయ్స్ షర్ట్స్ మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ తొంభై తొమ్మిది రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ మూడు పదొందల తొంభై తొమ్మిది రూపాయలకే, సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై యాభై శాతం వరకు తగ్గింపు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.